Pawan Kalyan నటించిన bheemla nayak చిత్రం రిలీజ్ డేట్స్ పోస్ట్ పోన్ అవుతుండటంతో పవన్ ఫ్యాన్స్ అసహనానికి గురవుతున్నారు. దీనికి తోడు తాజాగా bheemla nayak చిత్రం ఓ వివాదంలో ఇరుక్కుంది. ఈ సినిమాకు మాతృక మలయాళ బ్లాక్ బస్టర్ చిత్రం అయ్యప్పనుం కోషియం. దీనికి జాక్స్ బిజాయ్ సంగీతాన్ని అందించారు. తెలుగు వర్షన్ భీమ్లా నాయక్కి ఎస్ఎస్ థమన్ సంగీతాన్ని అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రం నుంచి వచ్చిన అన్ని పాటలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇందులో కొన్ని పాటలు ట్యూన్స్ ని తమన్ మలయాళం నుంచి తీసుకున్నారని సినీ విశ్లేషకుల అభిప్రాయం. ఇంతకాలం ఇదొక అభిప్రాయంగానే ఉంది. కానీ ఈ అంశంపై ఒక వివాదం ఇటీవల వెలుగులోకి వచ్చింది అనే పుకార్లు షికారు చేస్తున్నాయి. అయ్యప్పనుం కోషియం సినిమా పాటలు ట్యూన్స్ ని మక్కికి మక్కి కాపీ చేశాడు తమన్ అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒరిజినల్ మ్యూజిక్ డైరెక్టర్ జేక్స్ బిజాయ్ కి క్రెడిట్ ఇవ్వకపోవడం అన్యాయమంటూ కామెంట్ చేస్తున్నారు విశ్లేషకులు. కనీసం ఒక thanks కూడా చెప్పలేదని విమర్శిస్తున్నారు. ఈ విషయంలో జేక్స్ కూడా బాగా హర్ట్ అయ్యాడట. ఈ అంశాన్ని ఐపీఆర్ఎస్ దృష్టికి తీసుకువెళ్లడానికి నిర్ణయించుకున్నాడనే టాక్ వినిపిస్తోంది. ఇందులో నిజానిజాలు తెలియాలంటే ఇంకొన్నాళ్లు ఆగాల్సిందే. bheemla nayak release వాయిదాతో డీలా పడ్డ పవన్ ఫ్యాన్స్ ఈ సమాచారంతో మరింత ఆందోళన పడుతున్నారు. ఈ సమస్య సామరస్యంగా పరిష్కారమై bheemla nayak త్వరగా రిలీజ్ కావాలని కోరుకుంటున్నారు.